ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలో పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరించారు. మండలంలో ప్రధాన సమస్యగా మారిన రోడ్డును బాగు చేయాలని వారంతా ఓటు వేయకుండా దూరంగా ఉన్నారు. ఇక్కడ రెండు వందల నలభై నాలుగు మంది పట్టభద్రులున్నారు. మరోవైపు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ప్రాధాన్యత ఏ మేరకుంటుందో నిరూపించిన సన్నివేశం గాదిగూడ ఆశ్రమ ఉన్నత పాఠశాలలో ఆవిష్కృతమైంది. ఇక్కడ మండలి ఎన్నికల వేళ మండలం నుంచి ఉపాధ్యాయుడిగా ఒకే ఒక్కరు ఓటు హక్కు నమోదు చేసుకోగా ఆయన కోసం నలుగురు సిబ్బందిని నియమించి ప్రత్యేకంగా ముప్పై ఐదు నంబరు పేరిట పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. విషయం తెలిసిన ఓటరు ఆడే కైలాష్ సైతం కుంభమేళా యాత్రను మధ్యలోనే ఆపి ఒకరోజు ముందే గాదిగూడకు చేరుకుని ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారు.
నా పేరు Ade Kailash, school assistant English, govt Ashram high school, Keslapur. నా ప్రాపర్ వచ్చేసరికి ఖాండోరాంపూర్, మండలం గాదిగూడ. ఉద్యోగరీత్యా నేను కేస్లాపూర్ కేస్లాపూర్ నుంచి గాదిగూడ నా సొంత మండలం అరవై కిలోమీటర్ దూరం ఉంది. ఓటు వేయడానికి నేను అరవై కిలోమీటర్ దూరం నుంచి ఇక్కడికి రావడం జరుగు జరిగింది. ఈ మండలం మొత్తానికి నాకు ఒక్కరికే టీచర్ ఎమ్మెల్సీ ఓటు హక్కు ఉంది. సో ఈ ఓటు వేయడం నాకు గర్వంగానే ఉంది. ఈ బూత్ మొత్తానికి నేను ఒక్కరినే ఓటు అవ్వడం నాకు నిజంగా గర్వం. నేను ఈ రోజే కుంభమేళ నుంచి వచ్చాను. కాశీకి వెళ్లకుండా ఈ ఓటు హక్కు వినియోగించుకోవడానికి కాశీ దర్శనం చేసుకోకుండా కాశీని వదిలేసి ఈ ఓటు హక్కు వినియోగించడానికి వచ్చేసాను.